అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, గుత్తులు గుత్తులుగా పువ్వులు పూయడానికి రెగ్యులర్గా మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నౌ డేస్ మనకి ఎండలు ఎక్కువగా ఉండడం మూలంగా సమ్ న్యూట్రిషన్స్ అనేవి తగ్గడం మూలంగా అక్కడక్కడ లైట్గా ఆకులు అనేవి పసుపచ్చగా మారడం జరుగుతూ ఉండిద్ది. సో చాలా తక్కువ మనం చూసేసుకోవడం జరిగిద్ది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే. సో అది చాలా పర్సంటేజ్లో మినిమము వన్ పర్సంటేజ్ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ లీవ్స్ అనేవి గ్రీనరీగా లేకుండా అక్కడక్కడ పసుపు పచ్చగా మారిపోవడం. సో ఇలాగా మనకి టోటల్గా గ్రీనరీగా ఉండి లైట్గా పసుపచ్చగా మారడం జరుగుతూ ఉన్నాయి. సో ఈ పసుపచ్చగా మారే ప్రాసెస్ని తగ్గించే విధంగా ఈరోజు చాలా స్పెషల్ ఫర్టిలైజర్, అంటే ఎక్కువ మోతాదులో ఇవన్నీ కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి ఎక్కువ గ్రీనరీని పెంచే విధంగా ఫర్టిలైజర్ అనేది చెప్పడం జరిగింది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం స్టార్టింగ్ చెప్పుకున్నట్టుగా మన మొక్కలకి సంబంధించి ఏమైతే మనం మొక్కలు ఇష్టంగా పెంచుకుంటామో సో వాటన్నిటిని ఎవ్రీ సీజన్లో అయినా కానివ్వండి అక్కడక్కడ పసుపచ్చగా మారిపోవడం జరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉంటాము. సో కొన్ని కొన్ని న్యూట్రిషన్స్ అనేవి తగ్గడం మూలంగా ఇలా జరుగుతూ ఉంటాయి. మనము ఏవైతే టైం టు టైం బూస్ట్ రూపంలో మన మట్టి భాగంలో ఇవ్వడం జరుగుతుంది, సో దాన్ని హోల్డ్ చేసేసుకొని టోటల్గా మొక్కలు అనేవి కొద్ది కాలం వరకు హెల్తీగా ఉండడం జరుగుతాయి. ఏవైతే న్యూట్రిషన్స్ తగ్గుతూ వస్తాయో సో వాటి మూలంగా కొన్ని డిఫరెన్సెస్ అనేవి మన మొక్కల్లో చూడగలుగుతాము. సో అవి ఇలా పసుపచ్చగా మారడం కానివ్వండి, లేక పెస్ట్ అటాక్ కానివ్వండి, గ్రోత్ పర్సంటేజ్ చూపించకపోవడం, అలాంటి సమస్యలన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నవ్వే డేస్ అందరికీ కూడా ఆకులు అనేవి పసుపచ్చగా రాలిపోతున్నాయి అనేసి టోటల్ దీని గురించే అడగడం జరుగుతుంది. సో దీని గురించి ప్రీవియస్ లైవ్లో క్లారిటీగా నేను ఒక డెమో అనేది చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు మనకి కూడా అక్కడక్కడ జస్ట్ టూ త్రీ అలాగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా. సో ఇలాంటి లీవ్స్ అక్కడక్కడ కనిపించడం మూలంగా ఈరోజు నేను ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. సో ఆ ఫర్టిలైజర్ ఎటువంటి ఆర్గానిక్ ఇంగ్రీడియంట్లో ఉండిద్ది అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో చూసే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఎస్పెషల్లీ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఈవెన్ మనం ఫర్టిలైజర్ చూపిస్తున్నప్పుడు కానివ్వండి, వాటరింగ్ చేసే ప్రాసెస్లో కానివ్వండి, దాని యొక్క రిజల్ట్ చూపించే ప్రాసెస్లో కానివ్వండి, మీరు ఫర్టిలైజర్స్ అనేవి స్కిప్ చేసినట్లయితే సో కొద్దో పర్సంటేజ్లో మీరు డీటెయిలింగ్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత అందంగా ఫ్లేవరింగ్ కనిపిస్తుంది. అండ్ చాలా తక్కువ రేంజ్లో మనం దీని గురించి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఇటువంటి ఫర్టిలైజర్ మనం మన మొక్కలకి ఇస్తా ఆ వీడియో మీ రూపం మీ దగ్గరికి రావడం మూలంగా సో మీకు చాలా మంచి బెనిఫిట్ అవుతుంది అనేసి ఈరోజు ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ప్రాసెస్ చూసేసుకుందాం రండి. ఫర్టిలైజర్ ఇదండి, బీట్రూట్ ఇదంతా కూడా. నార్మల్గా మనకి మెగ్నీషియం తక్కువ అవుతుంది అంటే మన మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ చేయొచ్చు. బట్ నేను అది ఎప్పుడూ యూజ్ చేయలేదు. ఆర్గానిక్ పద్ధతిలో ఎప్సమ్ సాల్ట్ గురించి ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్లో మనకి ఈ అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, సో వాటిని మాత్రమే నేను యూజ్ చేయడం జరిగింది. సో అదే ప్రాసెస్లో ఈరోజు కూడా మనం బీట్రూట్ ఫర్టిలైజర్ని ఇవ్వబోతున్నాము. సో ఒకటి పెద్ద సైజ్ బీట్రూట్ తీసేసుకున్నాను. నార్మల్గా మీ దగ్గర చిన్న సైజ్ మీడియం సైజ్ ఉంటే టూ తీసేసుకోండి, సరేనా? పెద్ద సైజ్ బీట్రూట్ని పీల్ ఆఫ్ చేయలేదు, అలానే కట్ చేయడం జరిగింది. సో ఫ్రెష్ బీట్రూట్ని తీసేసుకోండి. ఎండిపోయినవి అంటే మనకి పనికి రానివి అలాంటివి కాకుండా ఫ్రెష్ బీట్రూట్ మీరు తీసేసుకున్నట్లయితే అందులో ఉన్న టోటల్గా ఇందులో వచ్చేసి one nought eight nutrition values అనేవి ఉండడం జరుగుతుంది. లైక్ మనకి ఓన్లీ మనం మెగ్నీషియం గురించే మాట్లాడుకుంటున్నాము, సో మెగ్నీషియం ఒక్కటే ఉంటుంది అని అనుకోవద్దు. అంటే మెగ్నీషియం పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మిగిలిన న్యూట్రిషన్స్ అనేవి కూడా ఇందులో యాడ్ అవ యాడ్ అయి ఉండడం జరుగుతుంది. టోటల్గా one nought eight nutrition values అనేవి ఇందులో ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్లో కూడా దీన్ని చాలా రకాలుగా మనం యూటిలైజ్ చేసుకున్నాము. సో ఈరోజు కూడా చాలా మంచిగా యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఏవైతే మనం ఆర్గానిక్ పద్ధతిలో ఈ ఫర్టిలైజర్స్ని మన మొక్కలకి అందిస్తామో అవి తప్పకుండా hundred to hundred percent success అవ్వడం జరుగుతుంది. సో ఒకటి పెద్ద సైజు బీట్రూట్ని తీసేసుకొని ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసేసాను. ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసేసిన తర్వాత ఫర్దర్ ప్రాసెస్ వచ్చేసి మన మొక్కలకి ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అంటూ ఏమీ లేదండి. మన దగ్గర ఏవైతే పూల మొక్కలు ఉన్నాయో సో ఎంత పర్సంటేజ్లో పూల మొక్కలు ఉన్నాయి, ఆ పూల మొక్కలకి ఎన్ని విధాలుగా అంటే వాటర్ ఎంత పట్టిద్ది అనేది చూసుకొని ఆ వాటర్ అనేది యాడ్ చేయండి, సరేనా? నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఈ నార్మల్ వాటర్లో మనం ప్రిపేర్ చేసేసుకున్న ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. దీన్ని మీరు నార్మల్ వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు.
రైస్ కడిగిన వాటర్, ఇంకా ఏ రకమైన వాటర్ అంటే మీరు ఉడికిచ్చిన వాటర్స్ ఉంటాయి, అంటే ఆలు ఉడికిచ్చింది, పాస్తా అలాంటివి ఉంటాయి కదా. సో అలాంటి ఉడికిచ్చిన వాటర్లో కూడా మీరు దీన్ని యాడ్ చేయొచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న టోటల్ వన్ బకెట్ చాలా పెద్ద సైజ్ బకెట్. సో ఇందులో మొత్తం కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఈ వాటర్ వచ్చేసి మన దగ్గర ఉన్న అన్ని మొక్కలకి కూడా సరిపోతుంది. ఓవర్ వాటరింగ్ చేయకూడదు. సో ఓవర్ వాటరింగ్ చేయకుండా తగిన మోతాదులో మాత్రమే ఈ వాటర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫర్దర్గా ఇది ఇన్స్టెంట్గా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో చేసుకోవాలి అంటే కంపల్సరీగా డైల్యూట్ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్. వన్ డే మీరు ఫర్మెంటెడ్ చేసుకుంటే వన్ is to one రేషియోలో యాడ్ చేయండి. అంటే మనకి ఏ ఎంత మోతాదులో ఫర్మెంటేట్ అవుతుందో న్యూట్రిషన్స్ అనేవి అంత డబుల్ అవ్వడం, అంత స్ట్రాంగ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? అందుకనేసి ఎప్పుడైనా ఫర్మెంటెడ్ ప్రాసెస్ గురించి మనం మాట్లాడుకునేటప్పుడు డైల్యూట్ ప్రాసెస్ చేసుకోవాలి అని చెప్పేది. లేదా ఇలా మీరు ఇన్స్టెంట్గా ఇచ్చుకోవాలి అనుకున్నట్లయితే మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి కూడా మీరు వాటర్ అనేది, ఆ క్వాంటిటీ వాటర్ అనేది మీరు తీసేసుకోండి. సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది మనం చూసుకుందాము రండి. మీరు ఇక్కడ చూస్తున్నారు అన్ని సాయిల్ భాగం మొత్తం కూడా చాలా చాలా అంటే మనం ఇప్పుడు ఎప్పుడైతే వాటరింగ్ చేస్తామో అది టోటల్గా తీసుకునే విధంగా ఉండడం జరిగింది. సో ఎప్పుడూ కూడా పూర్తిగా తడిగా ఉండకూడదు, అలాగని పూర్తిగా పొడిగా కూడా ఉంచమాకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంత ఇదా మనము ఇలా మనం చేస్తుంటే కొంచెం తడిదనం తగులుతుంది. సో ఇంత మాత్రమే ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఎవ్రీ ఎవ్రీ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనేది చాలా మంచిగా సక్సెస్ఫుల్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, చూడండి ఇలాగా. సో ఇలా మనం వాటరింగ్ చేసేసుకుందాము. తగిన మోతాదులో మాత్రమే వాటరింగ్ చేసుకుందాము. సో ఈ బీట్రూట్ ఫర్టిలైజర్ అనేది మన మొక్కకి మెగ్నీషియం సల్ఫేట్ అనేది పూర్తిగా ఆ మొక్కకి కావాల్సిన రీతిలో అందించడం జరుగుతుంది. సో కాబట్టి దీనివల్ల ఎటువంటి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం, ఆకులు పసుపచ్చగా మారిపోయే దాన్ని తగ్గించడం జరిగిద్ది. ఇలా మీరు పసుపు ఆకుల్ని చూసుకున్నట్లయితే వెంటనే తీసేసేయండి. చూసారా? సో మనం ఇలానే ఉంచినట్లయితే మీకు ఇక్కడ మచ్చలు కనిపిస్తున్నాయి. వీటి నుంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. మనకి బ్యాక్టీరియా ఫామ్ అయినట్టయితే పెస్ట్లు అనేవి అటాక్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? సో అక్కడక్కడ ఇలాంటి లీవ్స్ మీకు కనిపిస్తున్నట్లయితే కంపల్సరీగా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. అండ్ ఎక్కువ ఉన్నా కానివ్వండి మీరు ఇవ్వచ్చు. అలాంటి లీవ్స్ని తప్పకుండా తీసేయాలి.
సో ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అంటే మన మొక్కలలో ఇలాంటి ప్రాబ్లం చూసుకున్నప్పుడు మన మొక్కలన్నిటికీ కూడా ఇవ్వాలి. లేదా నెలలో రెండు సార్లు కానివ్వండి, మూడు సార్లు కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి, మొక్కలకి ఇచ్చేస్తూ ఉండండి. సో చూసారా ఇక్కడ మొత్తం కూడా. సో ఇక్కడ ఇంకో ఎల్లో లీవ్ ఉంది, సో దాన్ని కూడా తీసేసుకుందాం మనము. ఇలా బర్డ్స్ అనేవి చాలా అందంగా ఉంటాయి. అండ్ మీరు ఇక్కడ టోటల్ ప్రాసెస్ అనేది చూసారు, పూర్తిగా మన ఫర్టిలైజర్ వేస్ట్ అవ్వకుండా టోటల్గా సాయిల్ భాగం అంతా కూడా తీసేసుకోవడం జరిగింది. సో ఇలాగా మనము మన అన్ని మొక్కలకి మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్న ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. సో ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మీతో కలుస్తాను. చూడండి ఎంత ఫర్టిలైజర్ అనేది నేను ప్రిపేర్ చేశానో, పూర్తి పూర్తిగా ఈ ఫర్టిలైజర్ అంతా కూడా ఇచ్చేద్దాము. నెక్స్ట్ మనము ఇంకొకటి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి, మనం చేయాల్సిన వర్క్. ఎప్పుడైతే మనము ఇలా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేసి మన మొక్కలకి ఇచ్చేస్తాము, సాయిల్ భాగంలో ఇచ్చేస్తూ ఉంటాము. సో అలా ఇచ్చిన తర్వాత మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే కానివ్వండి, ఒక వాటర్ బాటిల్లో కానివ్వండి, లేదా ఇలా నేను వీడియోలో చూపించే విధంగా స్ప్రే చేయండి ఆకుల మొత్తంలో. చూసారా? సో ఇలా మనము ఆకుల్ని తడపడం వలన ఆ ఆకుల్లో ఉన్న డస్ట్ అనేది పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. ఓకే ఓకేనా? సో ఇలా తొలగిపోయిన తర్వాత మన లీవ్స్ అనేవి చూడండి, జస్ట్ నేను ఒక్క షవర్ మాత్రమే చేశాను. జస్ట్ వన్ లీటర్ ఆఫ్ వాటర్ని మాత్రమే నార్మల్గా వేసేసాను. అది టోటల్గా చూసారా ఎంత షైనీ లుక్ అనేది ఉంటుందో. సో దీనివల్ల మన మొక్కలకి తొందరగా పెస్ట్ అటాక్ అవ్వదు. దుమ్ము ధూళి వల్ల కూడా మన మొక్కలు అనేవి గ్రోత్ అవ్వడానికి చాలా చాలా టైం తీసుకుంటుందండి. సో అలా కాకుండా మీరు ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తారో ఓన్లీ ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఇవ్వండి. మార్నింగ్ టైమ్స్ కూడా వద్దు, ఆఫ్టర్నూన్ అలాంటి టైమ్స్ వద్దు. సో ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఇచ్చేసేయండి. అండ్ ఎవ్రీడే కాకపోయినా మీరు టూ డేస్కి ఒకసారి ఇవ్వండి. సో ఎవ్రీడే మీరు ఫర్టిలైజర్స్తోనే వేయాలా? ఫర్టిలైజర్స్ లేనప్పుడు మనం ఏం చేయాలి అంటే నార్మల్ వాటరింగ్తో కూడా మీరు ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయొచ్చండి. మన మొక్కలు అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉండాలి, దాని తర్వాతే కదా ఏదైనా కానివ్వండి, సరేనా? సో ఇంకా మనం మన మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ అనేది చేసేసుకున్నాము. అండ్ దీని యొక్క పూర్తి డీటెయిల్స్ ఇంకొన్ని కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అంటే చాలా అంటే కొన్ని కొన్ని వీడియోస్లో కొన్ని కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ మాత్రమే మనం చెప్పుకోవడం జరుగుతూ ఉండిద్ది. సో మిగిలిన వీడియోస్లో కూడా షేర్ చేసుకోవడం జరుగుద్ది. సో ప్రీవియస్ వీడియోస్లో మనకు బీట్రూట్ ఫర్టిలైజర్ గురించి చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. వన్స్ అటువంటి వీడియోస్ని కూడా విజిట్ చేసి చూడండి. చూసారా ఇలా ఎంత అందంగా ఉన్నాయో ఇవన్నీ కూడా. ఇవి ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడానికి అండ్ దీనిని స్టెమ్ కటింగ్ చేసి నేను మళ్ళీ దీని నుంచి మినిమం టు మినిమం ఒక ఫైవ్ ప్లాంట్స్ అనేవి తీసేసుకోవాలి అనుకుంటున్నాను. సో దీని స్టెమ్ కటింగ్ ఇప్పుడే కాదండి, ఇంకొన్ని రోజుల తర్వాత మనం దీన్ని స్టెమ్ కటింగ్ చేసేసి మిగతా ప్రాసెస్ అనేది చూసుకుందాము. సో ఇది ఈ ఫ్లే ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఫర్టిలైజర్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఎవరికైతే లీవ్స్ అనేవి పచ్చబడిపోతున్నాయి అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే అక్కడక్కడ ఒక ఫైవ్ టెన్ అలా కనిపిస్తున్నాయో సో వాళ్ళందరూ కూడా ఇప్పుడే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా ఈ ఫ్లేవర్స్ మన ప్లాంట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా చిన్న కుండీలో చాలా చిన్న చెట్టు అండ్ మనకి స్టెమ్స్ అనేవి చాలా చాలా ఎక్కువగా రావడం జరిగాయి. చూసారా? సో ఇలాగా స్టెమ్స్ ఎక్కువ అయితేనే మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. స్టెమ్స్ తక్కువ ఉంటే ఫ్లవర్స్ తక్కువగా ఉండడం జరుగుతాయి, ఓకేనా? సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చూడండి. చాలా తక్కువ టైంలో మనము ఎంతో హెల్తీగా అన్ని మొక్కల్ని గ్రోత్ చేసుకోవచ్చు అండి. అండ్ ఎటువంటి ఖర్చు లేకుండా టోటల్ ప్రాసెస్ అనేది మనం చూసేసుకోవచ్చు, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.